హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి చెప్పబోతున్నానండి. అదే అండి, విగ్రహాలు లేని అమ్మవారికి పూజలు ఎలా చేస్తున్నారు. చాలా ఫేమస్ అయిన మేడారం జాతర కుంభమేళ తర్వాత అతిపెద్ద జనసంద్రోహం, భక్తుల్ని ఆకట్టుకునే ఒక జాతరలా కూడా మనకి చాలా ఫేమస్ అయిందన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆ అమ్మవార్ల గురించి ఈరోజు మేము చెప్పబోతున్నాము. ఆ అమ్మవారి దగ్గరికి మేము ఈ మధ్య కాలంలోనే వెళ్ళొచ్చాము. ఈ సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు మేడారం అన్న గ్రామంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా తాడ్వాయి మండలంలో ఉందండి. అదే అండి తెలంగాణ స్టేట్. ఈ యొక్క జాతర తెలంగాణ స్టేట్ ఫెస్టివల్గా కూడా ఈ మధ్య స్టేట్ సెపరేషన్ అయినాక గుర్తింపు పొందిందండి. ఎందుకంటే అతిపెద్ద జనసంద్రోహం కలిగి ఉన్న జాతరగా గుర్తింపు పొందడం వల్ల తెలంగాణ స్టేట్ ఫెస్టివల్ కింద కూడా అనౌన్స్ చేయడం జరిగిందండి ఈ జాతరకి. ఈ జాతర 4 రోజుల పాటు జరుగుతుందండి మేడారం జాతర అన్న పేరుతోని. అసలు చాలామంది అంటే ఇంకా ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి జనాలు పెరుగుతున్నారే తప్ప తరగడం లేదండి. చాలా ఫేమస్ అయిపోయింది ఈ మధ్య మేడారం జాతర. అంతకుముందు గిరిజనుల పండగ, ఓన్లీ గిరిజనులు మాత్రమే వెళ్ళి పండగ చేసుకునేలాగా ఉండేదండి జాతర. ఇప్పుడు మాత్రము చాలా ఫేమస్ అయిపోయి చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తున్నారండి. అదే చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఆ జనాలు కూడా రావడం వల్ల చాలా ఫేమస్ అయిందండి ఈ జాతర. అసలు ఈ విగ్రహాలు లేకుండా పూజలు ఎలా అందుకుంటున్నారు ఈ దేవతలు, అసలు ఏంటి కథ అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. ఈ కథ 13వ శతాబ్దం నాటి కథ అండి. 13వ శతాబ్దంలో చాలా అదొక క్రూరమైన దండకారణ్యంలో కోయ వాళ్ళు నివసించే వాళ్ళండి. కోయ వాళ్ళు అంటే అడవిలో నివసిస్తారు చూడండి, ఆ ప్రజలు నివసించే వాళ్ళు. అయితే అటుగా వెళ్తుండగా కట్టెల కోసం అని వెళ్తుండగా పసిపాప ఏడుపు వినిపించిందంట అండి కొంతమంది కట్టెలు కొట్టుకునే వాళ్ళకి. అసలు ఏంటిదా అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ఎక్కడ ఏడుపు అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక గుహలో పసిపాప ఏడుపు వినిపిస్తుంటే చుట్టూ సింహాలు, క్రూర మృగాలు అంతా కాపలాగా బయట తిరుగుతూ ఉండడం కనిపించిందంట అండి. వాళ్ళు ఆశ్చర్యానికి గురై ఇంత క్రూర మృగాలు ఆ పాపని ఏం చేయడం లేదు ఏంటా అని చెప్పేసి హడలెత్తిపోయి వాటిని తరిమి కొట్టడానికి ప్రయత్నిస్తే అవన్నీ ఎటు అటు వెళ్ళిపోతే వెళ్ళి చూస్తే పసిపాప ఉందంట అండి. అంటే అప్పుడే వాళ్ళు ఇంతటి మహత్యం గల్ల ఈ పాప ఎవరో అని చెప్పేసి అంత తేజస్సు ఆయన మొహంతో ఉన్నదంట అండి ఆ పాప. అయితే వెంటనే పరుగున వెళ్ళి వాళ్ళ కొండ పెద్ద ఉంటారు చూడండి, ఆ గూడెం పెద్ద దగ్గరికి వెళ్ళేసి ఈ పాప ఎవరో మాకు ఇలా దొరికింది, చాలా తేజస్సుతోనే ఉందని చెప్పేసి గూడెం పెద్దకి వెళ్ళి అప్పచెప్పారంట అండి. అప్పటి గూడెం పెద్ద మేడరాజు ఆయన. ఆ మేడరాజు ఆ పాపని దత్తత తీసుకోవడం జరిగిందండి. ఆ మేడారం పెద్ద దత్తత తీసుకొని ఆ పాపకి సమ్మక్క అన్న పేరుతో నామకరణం చేశాడంట అండి. అంటే ఇంకా అప్పుడు ఆ సమ్మక్క అన్న తల్లి వీళ్ళందరికీ ఇక పెద్ద దగ్గర పెరగడం వల్ల ఇంకా అన్ని పనులు తండ్రితో పాటు అన్ని పనుల్లో పాల్గొనేదంట అండి. అంటే గూడెం పెద్ద ఎవరికైనా జబ్బు చేసినా, ఎవరికైనా బాగోగులు చూసుకోవడానికైనా ఆ పెద్ద తర్వాత ఆ అమ్మ ఇద్దరు మొత్తం గూడెం వాళ్ళకి ఏం కావాలో అన్నది దగ్గరుండి చూసుకునే వాళ్ళంట అండి. అలా రోజు రోజుకి సమ్మక్క తన శక్తులు పెరుగుతూ ఉండడం వల్ల, తను పెరిగే కొద్దీ శక్తులు పెరుగుతూ పోవడం వల్ల అందరికీ ఏది వచ్చినా కానీ తను నయం చేసేదంట అండి. అందుకే ఆ తల్లిని వాళ్ళు తన వాళ్ళ ఇలవేల్పుగా పిలుచుకునే వాళ్ళంట. అలా పిలుచుకొని ఆ తల్లికి ఏది వచ్చినా కూడా వాళ్ళు చూసుకునే వాళ్ళంట అండి సమ్మక్కని. అలా తన కళ్ళ ముందే పెరిగి పెద్దయిపోయిన సమ్మక్కని ఎటు బయట ఇచ్చుకోవడం ఇష్టం లేక మేడరాజు తన మేనల్లుడు అయిన పగిడిద్దరాజుకే ఇచ్చి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడంట అండి. పగిడిద్దరాజు అప్పటికే కాకతీయుల రాజ్యానికి సామంతరాజుగా వ్యవహరిస్తున్నాడు. వీరి ఇరువురికి సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు కూతుర్లతో పాటు జంపన్న అన్న కొడుకు కూడా ఉండేవాడు. ముగ్గురు కూడా విలువిద్యలతో పాటు ప్రతి ఒక్కటి నేర్చుకున్నారంట అండి. ఎందుకంటే ఇప్పుడు గూడెం ప్రజలతో పాటు వీళ్ళు కూడా ఇప్పుడు రాజులు కాకతీయుల సామంత రాజు కదా అండి పగిడిద్దరాజు అవ్వడం వల్ల వీళ్ళు అన్నీ నేర్చుకున్నారండి. ఇది ఇలా జరుగుతూ ఉండగా కాకతీయుల రాజు అయిన ప్రతాపరుద్రుడు ఒకవైపు రాజకాంక్షతో మొత్తము దేశాన్ని విస్తరింపచేయాలని చెప్పేసి ఇంకా వీళ్ళ మేడరాజు అయిన గూడానికి పన్ను కట్టమని చెప్పేసి అడగ్గా ఆ మేడరాజు నిరాకరించడంతో మేడరాజు పైన యుద్ధం ప్రకటించాడంట అండి. యుద్ధం ప్రకటించేసరికి మేడరాజు ఆ యుద్ధం ఇది చేయడం తట్టుకోలేక, అదే కాకుండా పన్ను కట్టడం తట్టుకోలేక ఇంకా ఈ మేనల్లుడైన పగిడిద్దరాజు దగ్గరకు వచ్చేసి తలదాచుకున్నాడంట. పగిడిద్దరాజు అప్పటికే కాకతీయుల రాజులకి సామంతరాజుగా ఉండడం వల్ల ఈ మేడరాజు వచ్చి వాళ్ళ దగ్గర తలదాచుకునేసరికి మళ్ళీ అది కాకుండా పగిడిద్దరాజు కూడా పన్ను కట్టడం కూడా ఆయన కూడా ఆ సంవత్సరం జరగలేదంట అండి. బాగా కరువు కాటకాలు రావడం వల్ల అయ్యేసరికి కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడు ఈ మేడరాజుని తీసుకొచ్చుకొని తన దగ్గర ఉంచుకున్నాడు. మళ్ళీ అది కాకుండా వీళ్ళు పన్ను కూడా కట్టడం లేదు అని చెప్పేసి వీళ్ళ మీదకి యుద్ధానికి వచ్చారంటండి. వీళ్ళ మీదకి యుద్ధానికి వచ్చేసరికి వాళ్ళు కూడా చిన్న సైన్యం అయినా కానీ మేము ఏం తక్కువ అని చెప్పేసి లక్షల లక్షల మందితో ఉన్న సైన్యంతో ఉన్న కాకతీయ రాజ్య సైన్యంతో పోరాటం జరుపుదామని చెప్పేసి నిర్ణయించుకున్నారండి. అప్పటికే సారలమ్మకి గోవిందరాజు అనే రాజుతోని వివాహం జరిగిందండి సారలమ్మకి. అంతమంది సైన్యం ఒకేసారి దాడి చేయడానికి వచ్చినా కానీ కొంచెం కూడా హడలెత్తకుండా వ్యూహరచన చేశారండి. వ్యూహరచన ఎలా అంటే నలుగురు నాలుగు దిక్కులో వెళ్ళి చుట్టుముట్టి ఆ రాజ్య సైన్యాన్ని మట్టుగొట్టిద్దామని చెప్పేసి అందరూ వ్యూహరచన చేశారు. పగిడిద్దరాజు కొడుకు అయిన జంపన్న ఉత్తర దిక్కున ఉన్న సంపెంగ వాగు నుండి, తన అల్లుడైన గోవిందరాజు దక్షిణం దిక్కు నుండి, తన మామ అయిన మేడరాజు పడమర నుండి, ముగ్గురు మూడు చుట్టుపక్కల ఉండి తను మాత్రం ఎదురుగా వెళ్ళి పోరాటం జరుగుతా అని చెప్పేసి ఒక వ్యూహరచన చేశారండి పగిడిద్దరాజు. ఇంకా పగిడిద్దరాజు ఆ లక్షల మంది సైన్యంతో పోరాటం జరుపుతూ జరుపుతూ తాను వీరమరణం చెందాడండి ఆ యుద్ధ భూమిలోనే. ఇది తట్టుకోలేని మామ మేడరాజు, అల్లుడు గోవిందరాజు ఇద్దరు తన వైపు దండ ఎత్తుకొచ్చారండి. కాకతీయ సైన్యం వైపు దండెత్తుకొస్తే వాళ్ళు రెండు విధాలుగా చీలిపోయి ఇంకా వాళ్ళతో పోరాటం చేసి వాళ్ళు ఇద్దరు కూడా యుద్ధంలో మరణించడం జరిగిందండి. ఇంకా వీళ్ళంతా చావుని చూడలేక జంపన్న ఇంకా ఒకవైపు తాను సంపెంగ వాగు నుండి తాను అక్కడ ఎదుర్కొంటున్నాడండి. ఇంకా అందరినీ ఎవరిని గూడెం లోపలికి రానివ్వకుండా వాళ్ళు కాపలా కింద ఇంకా ఈ సైన్యం అందరితోని పోరాటం జరుపుతుండగా ఇంకా తన వల్ల కాక కొడుకు జంపన్న కూడా ఆత్మహత్య చేసుకున్నాడని కథ ఉందండి సంపెంగ వాగులో. ఆ సంపెంగ వాగు ఏంటో కాదండి, ఇప్పుడు జంపన్న వాగు అని కూడా పిలుచుకుంటారు. ఆ జంపన్న అది వాగులో దూకి ఆత్మహత్య చేయడానికి గుర్తుగా ఆ నీళ్లు ఎప్పుడు ఎరుపు రంగుతోనే ఉంటాయని చెప్పేసి ఒక చిన్న కథ కూడా ఉంది అండి. అంతటి మహత్యం గల వాళ్ళు అని చెప్పేసి కూడా అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంకా అందరి చావులు, కొడుకులు, అల్లుళ్ళు చావులు, తన భర్త చావు చూసిన సమ్మక్క సారలమ్మ ఇంకా ఇద్దరు ఇంకా దుర్గామాత లాగా అవతారం ఎత్తేసి యుద్ధ భూమిలోకి వెళ్ళిపోయి వాళ్ళు కూడా ఇంకా వాళ్ళతోని పోరాటం జరుపుతుంటే ఒక కాళీమాతనే వచ్చి యుద్ధం చేస్తుందా అన్నట్టు అనిపించిందంట అండి ప్రతాపరుద్రుడికి. ఇంకా ఆ సమ్మక్క మాత్రము తన కత్తి, ఎత్తిన కత్తి మాత్రం దించకుండా అందరితోని పోరాటం చేసుకుంటూ కొన్ని వేల మందిని మట్టుబట్టిస్తుందంట అండి. కానీ ఆ లక్షల సైన్యము మనకి తెలిసే ఉంది కదండి, ఢిల్లీ సుల్తాను సైన్యము ఈ లక్షల మంది సైన్యాన్ని చూసి అప్పుడే వాళ్ళకే వణుకు పుట్టించారు కదండి మన కాకతీయ రాజులు. అలాంటి సైన్యం కింద వీళ్ళు కొన్ని వేలల్లో ఉన్న ఈ గూడెం ప్రజలు ఎక్కడ నిలుస్తారండి? అందరూ కుప్పలు తెప్పలుగా మరణిస్తూ ఉంటే సమ్మక్క చూడలేక కన్నీరు మున్నీరు అయిందంట అండి ఆ యుద్ధ భూమిలో. అయినా కానీ తన పోరాటం ఆపక తన భర్త చావుకి, కొడుకు చావులకి, వీళ్ళందరి చావులకి ఇంకా ప్రతీకారం తీర్చుకోవాలన్న కాంక్షతోని ఇంకా తను యుద్ధం చేస్తుందంట అండి. ఇంకా ఇదంతా చూసి ఇంకా తన యుద్ధ కత్తికి ఎక్కడ మనము ఇదంతా కాకతీయుల రాజ్యం ఎక్కడ పతనం అయిపోతుందో అని చెప్పేసి ప్రతాపరుద్రుడు ఆమెని వెనక వైపు నుండి పొడవమని చెప్పేసి ఆజ్ఞాపించాడంట అండి. ఇదే అండి, ఎక్కడ ఎప్పుడు వాళ్ళ చరిత్రలో ఎప్పుడు వాళ్ళు మోసం చేయలేదు, ఎక్కడ ఇలా చేసి కూడా చరిత్రలో ఎరగరంట అండి కాకతీయులు. ఒక్క వీళ్ళ సమ్మక్క సారలమ్మ విషయంలో మాత్రం వాళ్ళు పొరపాటు చేసింది మాత్రం ఆ ఒక్క తప్పే అంట అండి. ఆ ఒక్క తప్పే మొత్తం అంతటికి కారణమైంది అని కూడా అందరూ నమ్ముతారంట. సమ్మక్కని తన కూతురు అయిన సారలమ్మని ఇద్దరిని వెనక వైపు నుండి పొడవడం వల్ల ఇంకా వాళ్ళకి చాలా తీవ్రంగా గాయమైందంట అండి. సారలమ్మ మాత్రం అక్కడికక్కడే మృతి చెందిందంట. అదే సమ్మక్క మాత్రము అక్కడి నుండి పారిపోయి ఒక పెద్ద అడవిలో పారిపోతుండగా అక్కడ గూడెం ప్రజలు చూశారంట. తనని వెంబడించగా కొంత దూరము వెళ్ళి ఒక పుట్ట దగ్గర కుంకుమ భరిణ దొరికిందంట అండి. అదే అండి ఇప్పుడు చిలకల గుట్ట అని కూడా పిలుస్తున్నారు. ఆ చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళేసి సమ్మక్క మాయమైపోయి ఒక పసుపు కుంకుమ భరణ రూపంలో వెలిసిందని కూడా ఇప్పుడు ప్రజలు నమ్ముతున్నారు. తన కొడుకు జంపన్న చావుకి కారణమైన ప్రతాపరుద్రుడు కూడా అదే విధంగా చనిపోతాడు అని చెప్పేసి సమ్మక్క శాపం పెట్టిందని చెప్పేసి ఇప్పటికీ కూడా కోయ ప్రజలు నమ్ముతారంట. అదేవిధంగా మనం చూసాం కదండి, ప్రతాపరుద్రుడిని ఢిల్లీ సుల్తాన్లు తీసుకెళ్తూ ఉండగా దారిలో ప్రతాపరుద్రుడు ఒక చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని కూడా మనము నేను చెప్పిన కోట కథలో చెప్పాను కదండి. ఆ కథలో అలా జరిగిందని, అది సమ్మక్క పెట్టిన శాపం వల్లే అలా జరిగిందని కూడా గూడెం ప్రజలు ఇప్పటికీ కూడా నమ్ముతారంట అండి. ఆ తల్లి అంత మహత్యం గల్లది అని కూడా అంటారంట. ఎప్పుడైతే ఆ అమ్మ సమ్మక్క తన కత్తిపోట్ల గాయంతో ఆ చిలకల గుట్ట వైపు వెళ్ళిపోతుండగా తను ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి వచ్చి తన గూడెం ప్రజల్ని కాపాడుకుంటాను అని చెప్పేసి మరి ఆ అడవిలోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇప్పుడు గూడెం ప్రజలు నమ్ముతారంట అండి. ఈ కథ అంతా ఈ కోయ ప్రజల మధ్య జరిగింది కాబట్టి వాళ్ళు మాత్రమే పూజలు చేస్తారంట అండి. ఈ అమ్మకి ప్రత్యేకంగా బయట వాళ్ళు ఎవ్వరూ పూజారులు ఉండరండి. ఆ కోయ ప్రజలు వాళ్ళే పూజారులు ఉంటారు. ఆ అమ్మకి కూడా ఒక విగ్రహం అంటూ లేదండి. చెప్పాను కదా, ఆ అమ్మ మాయమైపోయి పసుపు కుంకుమ భరణ రూపంలో తను అవతరించింది కాబట్టి అది మాత్రమే ఆ అమ్మ గుర్తుగా కూడా వాళ్ళు తీసుకొస్తారండి. ఈ జాతర 4 రోజుల పాటు జరుగుతుందని చెప్పాను కదా. ఫస్ట్ రోజు కన్నెపల్లి నుండి సారలమ్మని తీసుకొస్తారండి. తర్వాత రెండవ రోజు పసుపు కుంకుమ భరణలో ఉన్న సమ్మక్కని తీసుకొని వచ్చి గద్దెపైకి చేరుస్తారండి. మూడవ రోజు ఇద్దరి తల్లులు గద్దె వైపు ఉండి భక్తులందరికీ దీవెనలు ఇస్తారని చెప్పేసి నమ్ముతారండి. నాలుగవ రోజు ఇంకా వీళ్ళందరికీ ఆహ్వానం, అవి హారతులు అవన్నీ ఇచ్చేసి మళ్ళీ తిరిగి వనంలోకి ప్రవేశం జరుపుతారంటండి. మొత్తము ఈ 4 రోజులు జాతర జరుగుతుంది. ఈ 4 రోజులు మాత్రము కొన్ని కోట్లలో మాత్రం భక్తులు వచ్చారని చెప్పేసి ఈ సంవత్సరం మాత్రం కొన్ని కోట్లలో భక్తులు వచ్చారని కూడా మనం వినే ఉంటాము వార్తల్లో. కానీ చాలా అంటే చాలా మహిమగల దేవతలండి. ఇది కోయ ప్రజల దేవత అండి, వనదేవతలు అని కూడా వాళ్ళు పిలుచుకుంటారు. తన కొడుకైన జంపన్నకు గుర్తుగా జంపన్న వాగులో అందరూ స్నానం చేసి తర్వాత ఆ తల్లుల్ని దర్శించుకుంటారండి సమ్మక్క సారలమ్మ భక్తులు. తన భర్త అయిన పగిడిద్ద రాజు అంటే సమ్మక్కకి చాలా ప్రీతి అంట అండి. అందుకే ఈ బంగారము ఆమెకి కానుకగా భక్తులు అర్పిస్తారండి. అదే అండి బంగారం అంటే. ఇక్కడ ప్రజల బెల్లాన్ని బంగారం అని కొలుస్తారండి. సమ్మక్క భర్త అయిన పగిడిద్ద రాజులోని మొదటి 3 అక్షరాలు పగడి అనగానే బంగారం అంట అండి. బంగారం అంటే వాళ్ళ భాషలో బెల్లం అని అర్థము. బెల్లాన్ని కోరిన కోరికలు తీర్చగానే మా ఎత్తు బంగారము నీకు కానుకగా సమర్పించుకుంటాను తల్లి అని చెప్పేసి మొక్కుతారండి. అలా మొక్కగానే కోరిన కోరికలు తీరుస్తుంది అని చెప్పేసి బాగా నమ్మకం అండి ఇక్కడ ప్రజలకి. అందుకే అమ్మవారికి నైవేద్యం కింద బెల్లం అంటేనే చాలా ఇష్టం అంట అండి. ఆ బెల్లాన్ని ఇంకా అమ్మవారికి సమర్పించేసుకొని కోరిన కోరికలు తీరుస్తుంది అని ఆ తల్లిని బాగా కొలుస్తారండి ఇక్కడ ప్రజలు. ఇక్కడ మనము నిలువెత్తు బెల్లాన్ని సమర్పించేసి అక్కడ అమ్మవారికి కొంత బెల్లాన్ని అమ్మవారి గద్దె దగ్గర పెట్టేసి మనం మిగిలిన బెల్లాన్ని మనం ఇంటికి తెచ్చేసుకోవచ్చండి. ఒక అమ్మవారికి చేసే మిగతా దేవుళ్ళకి చేసే మన ప్రసాదాలు తప్ప మనం ఆ బెల్లంతో అన్ని రకాల వంటకాలు వండుకోవచ్చండి. మళ్ళీ అందరికీ మనము ప్రసాదం కింద పంచుకోవచ్చండి. ఇంటికి తెచ్చేసుకొని అమ్మవారి దగ్గర కొంత బెల్లం సమర్పించుకోవచ్చు. ఇక్కడ జాతర జరిగే 4 రోజుల పాటు అక్కడే గూడాలు కట్టుకొని అక్కడే నివసించడము, 4 రోజుల పాటు జాతర అయిపోగానే వెనుతిరగడము జరుగుతుందండి చాలామంది భక్తులు.
పూర్వకాలంలో మేడారం తల్లి దగ్గరికి రావాలి అంటే బండ్లు కట్టుకొని కొన్ని రోజుల ముందు నుండి బయలుదేరే వాళ్ళంట అండి. అంటే ఇది అంతా ఒక నెల రోజుల పాటు జరుగుతుందండి. మాఘశుద్ధ పౌర్ణమి రోజున మాత్రము జాతర టైంని నిర్ణయించడం జరుగుతుంది. నెల రోజుల ముందు నుండి ఆ తల్లి దగ్గరికి వస్తూ ఉంటారండి భక్తులు. పూర్వం వేల సంఖ్యలో ఉండేది, తర్వాత లక్షలు, ఇప్పుడు కోట్ల సంఖ్యలో మాత్రం ఈ జాతర పెరగడం ఒక విశేషం అండి. చూడండి, అంత పవర్ఫుల్ అయిన దేవతలు అండి ఇక్కడ మేడారం జాతరలో ఉన్న తల్లులు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే లిక్కర్ అలో ఉందండి. లిక్కర్ అండ్ ఇప్పుడు వాళ్ళు కోళ్ళు సమర్పించుకోవడము ఇక్కడ ఆనవాయితీ కాబట్టి లిక్కర్ స్టేట్ గవర్నమెంట్ అలో చేసింది. జై శ్రీ సమ్మక్క సారలమ్మ.